నమస్కారం. ఈ వీడియోలో పెళ్ళి కొంతమందికి ఆలస్యంగా జరుగుతుంది, కొంతమందికి తొందరగా జరుగుతుంది. ఎందుకో కారణాలు తెలుసుకుందాం. మనిషి పుట్టినప్పుడే జీవితంలో ఏమేమి జరగాలని నిర్ణయించబడి ఉంటుంది. కానీ వాటి సమయం మాత్రం గ్రహాల గమనం నిర్ణయిస్తుంది. అలానే పెళ్ళి కూడా. కొందరికి పెళ్లి త్వరగా అవుతుంది, కొందరికి పెళ్లి ఆలస్యం అవుతుంది. ఈ రెండు పరిస్థితుల్లోనూ ఆట పట్టించే గ్రహం ఒక్కటే, శుక్రుడు. అందుకే శుక్రుడిని పెళ్లి అధిపతి అంటారు. జన్మ కుండలిలో శుక్రుడు బలంగా ఉంటే సంబంధాలు సులభంగా స్థిరపడతాయి. సరైన వ్యక్తి త్వరగా జీవితంలోకి వస్తాడు. కుటుంబం కూడా వెంటనే ఒప్పుకుంటుంది. మనసులో ధైర్యం, స్పష్టత, నమ్మకం పెరుగుతుంది. అందుకే శుక్రుడు అనుకూలంగా ఉన్న చోట మీరు ఎక్కువగా పెళ్లి త్వరగా చేసుకుంటారు. శుక్రుడు అనుకూలంగా ఉన్న సంకేతాలు. జాతకంలో ఈ విషయాలు ఉంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నట్లే. శుక్రుడు 1వ, 2వ, 4వ, 5వ, 7వ, 9వ, 11వ స్థానాలలో ఉండడం, శుభగ్రహాల దృష్టి పడడం, శుక్రుడు బలహీనంగా లేకపోవడం, చంద్రుడు, గురువు బలం ఇవ్వడం. ఈ పరిస్థితుల్లో సంబంధాలు అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయి. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఎందుకు పెళ్లి ఆలస్యం అవుతుందంటే, శుక్రుడు బలహీనంగా ఉంటే సంబంధాల విషయంలో చిన్న చిన్న సమస్యలు ముందుకు వస్తుంటాయి. మ్యాచ్ వచ్చినా మధ్యలో ఆగిపోవడం, కుటుంబాల మధ్య అర్థం కాని భిన్నాభిప్రాయాలు, మనసులో అనుమానాలు, స్థిరత్వం లేకపోవడం, నచ్చిన మ్యాచ్ పక్కదారికి వెళ్ళిపోవడం, ఒక సరైన వ్యక్తి కనపడడానికి ఎక్కువ సమయం పట్టడం, ఇవన్నీ శుక్ర బలహీనత సంకేతాలు. ఇది దురదృష్టం కాదు, ఇది మీ జీవితంలోని సరైన వ్యక్తి మీకు చేరడానికి సమయం తీసుకుంటున్నదే. ఏ సంవత్సరమైనా, ఏ వయసు అయినా మీ జాతకంలో శుక్రుడు బలపడే దశ వచ్చినప్పుడు మూడు ముఖ్యమైన మార్పులు జరుగుతాయి. సరైన మ్యాచ్ పరిచయం అవుతుంది. మీరు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. రెండు కుటుంబాలు ఒప్పుకుంటాయి. ఈ శుక్రదశలో వ్యక్తి మనసులో క్లారిటీ, ధైర్యం, నిర్ణయ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ సమయం వచ్చినప్పుడు పెళ్లి విషయాలు అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయి. పెళ్లి త్వరగా అయ్యే వాళ్ళు చాలా స్పష్టమైన లక్షణాలు కలిగి ఉంటారు.
చిన్ననాటి నుంచే బాధ్యతాభారం అవగాహన, కుటుంబం ఇచ్చే సూచనలతో ముందుకు సాగడం, మ్యాచ్ వచ్చినప్పుడు పెద్దగా వెనకాడకపోవడం, శుక్రుడు చంద్రుడు బలం ఎక్కువ ఉండటం వాళ్ళ జీవితంలో పెళ్లి 23 నుండి 28 మధ్యలోనే జరగడం సాధారణం. పెళ్లి ఆలస్యం అయ్యే వాళ్లకు కారణాలు వేరేలా ఉంటాయి. ఏడవ అధిపతి కష్టస్థానాలలో ఉండడం, శుక్రుడు బలహీనంగా ఉండడం, మనసులో నెమ్మదిగా నిర్ణయం తీసుకునే స్వభావం, కుటుంబం సమస్యలు ముందుకు రావడం, ఆత్మీయత కోసం ఎక్కువ సమయం తీసుకోవడం. ఇలాంటి వారి పెళ్లి డిలే అయినా వారి జీవితంలోకి వచ్చే భాగస్వామి సాధారణంగా మంచి వ్యక్తే అవుతారు. ఆలస్యంగా అయినా మంచి సంబంధం వస్తుంది. మీ జీవితంలోకి రావాల్సిన వ్యక్తి, మీతో చేతులు కలిపి నడవాల్సిన వ్యక్తి, మీ నవ్వును కాపాడాల్సిన వ్యక్తి సిద్ధమైనప్పుడు మాత్రమే మీ దారిలోకి వస్తారు. అది 24 ఏళ్ళకైనా రావచ్చు, 34 ఏళ్ళకైనా రావచ్చు. కానీ వచ్చేది మాత్రం మంచి వ్యక్తే. ఈ పయనాన్ని, ఈ సమయంలోని మార్పులను శుక్రుడు నిర్ణయిస్తాడు. అందుకే శుక్రుడిని పెళ్లి అధిపతి అంటారు.